Because you are house. Parents, please.
గుణేశానాయ ధీమహి గుణైష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఆదర్శాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ.
Thank you, ma'am.
Correspondent గారికి, వైస్ కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపల్ గారికి, ఈ పాఠశాల టీచింగ్ స్టాఫ్ అందరికీ మరియు ఈ పాఠశాలలో చదువుతున్న తల్లిదండ్రులు అందరికీ నమస్కారం. నాకు వచ్చినటువంటి గొప్ప అవకాశంగా భావించి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాఠశాల టేక్ ఓవర్ చేసుకొని ఒక సంవత్సరంలోనే 50 మంది విద్యార్థుల నుంచి 120 మంది విద్యార్థుల స్థాయికి పెరిగే సంఖ్యను, స్టూడెంట్స్ స్ట్రెంత్ని పెంచుకున్నారంటే మరి ఈ పాఠశాల యొక్క పనితీరు, ఇక్కడ ఉపాధ్యాయులు బోధిస్తున్నటువంటి పద్ధతి, ఈ పాఠశాల నిర్వహణ చక్కగా ఉందని అర్థమవుతా ఉంది. మరి నెక్స్ట్ ఇయర్కు ఈ సంఖ్య, పిల్లల యొక్క సంఖ్య ఇంకా పెరిగి పాఠశాల ఇంకా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా నేను ఈ పాఠశాల సిబ్బంది అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి విద్యార్థులకు చక్కటి విద్యను అందించడం ఎంత ముఖ్యమో, సమాజంలో 10 మందితో ఎలా మెలగాలి, ముఖ్యంగా పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను, అంటే వాళ్ళ తల్లిదండ్రులను కావచ్చు, వాళ్ళ అవ్వాతాతలు కావచ్చు, పెదనాయన, చిన్నాయన, చిన్నమ్మ, అత్త, మామ, ఇట్లా బంధువర్గం పెద్దలందరినీ గౌరవించడం, మర్యాదగా నడుచుకోవడం, సమాజంలో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి స్నేహపూర్వకంగా మెలుగుతూ మంచి పనులు చేసే విధంగా ఆ విద్యార్థులకు మంచి అలవాట్లను కూడా నేర్పించడం అనేది ఎంతో ముఖ్యం. మరి ఆ రకంగా ఈ పాఠశాల యొక్క సిబ్బంది, ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ విద్యా బోధనతో పాటు విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి శాయశక్తులా కృషి చేస్తారని ఈ సందర్భంగా నేను నమ్ముతూ, ఆ పాఠశాల సిబ్బందికి నా వైపు నుండి మండల విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులతో ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల కరస్పాండెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you, correspondent sir, as well as joint correspondent sir of Vagdevi School, as well as principal ma'am, teachers, and my dear students. It is a great pleasure to see you all here, as well as we are aiming to give you a good education in this area. Thank you.
And my dear students and to the parents, firstly, we thank you very much, sir, for attending to as a chief guest to our occasion. Actually, we have captured your valuable time. Thank you very much, sir. Thank you very much for that. And firstly, ఇందాకే మా కరస్పాండెంట్ సార్ కూడా మీ అందరికీ తెలియజేశారు, ఈ యొక్క బ్రాంచ్ని స్థాపించడానికి ముఖ్య కారణం అతి తక్కువ ఫీజులతో కార్పొరేట్ విద్యకు ఏమాత్రం తగ్గకుండా మీకు ఇక్కడ ఉన్న పేరెంట్స్కి అందించడం కోసమే ఈ యొక్క బ్రాంచ్ ముఖ్య ఉద్దేశం. వాగ్దేవి స్కూల్ చాలా నాణ్యమైన విద్యని మరియు అతి తక్కువ ఫీజులతో అందించడం మా యొక్క ముఖ్య కారణం. ఇప్పటికే మీరు చూశారు, చాలా కొద్ది యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి కూడా యాక్టివిటీ బేస్డ్గా పిల్లలకి బోధించ ఏమాత్రం కూడా కార్పొరేట్కి తగ్గకుండా అదే విధిగా తక్కువ ఫీజులతోనే మీకు విద్యను అందించడానికే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా ఇప్పుడు ప్రోగ్రామ్లోకి అయితే వెళ్ళిపోదాం. Thank you, thank you everyone.
ఈ వేదిక పైన ఉన్నటువంటి జాయింట్ కరస్పాండెంట్ రవీంద్ర గారు, member S Naseem ma'am and principal ma'am and my dear staff members and my head office staff members also came here and also parent. ఇక్కడ ఒకటి ఇన్స్టిట్యూషన్ ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇన్స్టిట్యూషన్ అది వ్యాపార దృక్పథంగా మారిపోయినటువంటి ఈ కాలంలో మరియు ద్వారానే మాకు అక్కడ మెయిన్ బ్రాంచ్ 750.